Hi friends, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? C A P F Central Armed Police Forces Assistant Commandant notification అయితే రిలీజ్ అయింది. సో నేను దీనిపై క్లారిటీగా అయితే వీడియో అయితే ఈ సంవత్సరం చేయలేదు. జస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మన telegram channel పోస్ట్ చేశా. సో దానికి సంబంధించి రిలేటెడ్గా మన ఛానల్లో ప్రీవియస్లో చేసిన వీడియోస్ ఉంటే దాన్ని పోస్ట్ చేసా అంతే. ఈ సంవత్సరానికి సంబంధించి మార్పులు చేర్పులు చాలా చేయడం అయితే జరిగింది. సో నేను దానిపైన అయితే ఆ వీడియో ఏం చేయలేదండి. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఒక కామెంట్ అయితే వచ్చింది, దానిపై నేను స్పందించి నేను ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో టైం వేస్ట్ అనుకున్న వాళ్ళైతే చూడొద్దు, ఏదైనా చేద్దాం అనుకునే వాళ్ళైతే చూడండి అని చెప్పడం అయితే జరిగింది కదా. ఏంటనేది క్లారిటీగా చెప్తే జాగ్రత్తగా వినండి. C A P F assistant commandant ఇది మీకు ఏంటంటే కొంతమందికి చాలామంది కొంచెం అవగాహన అయితే ఉండే ఉంటుంది. ఏంటంటే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్లో C I S F, S S B, C R P F, I T B P, B S F వీటిల్లో గెజిటెడ్ ఆఫీసర్ ర్యాంక్ హోదా కలిగిన ఉద్యోగం అండి ఇది. ఓకే, దేనికి ఈక్వల్ అంటే మన స్టేట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను గ్రూప్ వన్ రాసి డిఎస్పి అయితే ఎలా ఉంటుంది అనేది ఎలా ఉంటుందో సేమ్ ఈ ఉద్యోగం అలాంటిది. అర్థమైందా? Triple star gazetted officer rank. So ఉద్యోగం పరంగా అయితే మొత్తం బాగానే ఉంటుంది. సో నేను దీనిపై తెలుగులో మీకు చాలా అవగాహన కల్పించడం అయితే జరిగింది. ఓకే, నేను తెలుగులో మీకు ఈ వీడియోల ద్వారా అసిస్టెంట్ కమాండెంట్ ద్వారా అసలు ఏంటనేది మీకు చాలా అవగాహన కల్పించా. సో ఆ వీడియోస్ మంచి రీచ్ కూడా వచ్చినాయి, చాలామంది అప్రిషియేట్ చేశారు, చాలా బాగా చెప్పారు బ్రదర్ అని. ఓకే, ప్రీవియస్లో చేసిన వాటికి ఇప్పుడు ఏంటంటే ఒక కామెంట్ రావడం అయితే జరిగింది. సో దానిపై నేను ఒక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో అదేంటనేది క్లారిటీగా చెప్తా, జాగ్రత్తగా వినండి. సో ఈ ఉద్యోగాలకి ట్రై చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి గైడెన్స్ అనేది కొంచెం తక్కువ ఉంటుందండి తెలుగులో. ఎక్కువగా హిందీ ఛానల్స్ వాళ్ళైతే బాగా గైడెన్స్ ఇస్తారు. పర్టికులర్గా దీని మీద కోచింగ్ సెంటర్స్ కూడా ఉంటాయి హిందీలో అయితే. మన తెలుగులో ఏంటంటే అంతేం పట్టించుకోరు ఈ ఉద్యోగాల్ని. బట్ మన తెలుగులో కొంతమంది స్టూడెంట్స్ ట్రై చేసే వాళ్ళు అయితే ఉంటారు. సో దీనికి సంబంధించి నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే ముందు ఈ కామెంట్ చూడండి. బ్రదర్, నేను ఈ జాబ్కి ప్రిపేర్ అవుతున్నా, బట్ నాకు ఒక క్లారిటీ అంటూ లేదు బ్రదర్. అసలు పేపర్ వన్ ఎట్లా స్టార్ట్ చేయాలా, ఏం చదవాలా అనే మంచి గైడెన్స్ నాకు లేదు తెలుగులో, అసలు ఎవరు చెప్పట్లా. దీని గురించి ప్లీజ్ బ్రదర్ మీరు దీనిపైన వీడియో చేయండి. అసలు ఎట్లా స్టార్ట్ చేయాలా, ఏం చేయాలా, ఏం చదవాలా, వరకు ఎంతవరకు చదవాలి అనేది, బుక్స్ ఏం తీసుకోవాలి అనే వాటి గురించి డైలీ వీడియో చేయండి బ్రదర్ ప్లీజ్ అని చేయడం అయితే జరిగింది. సో నాకైతే గైడెన్స్ నేను ఇవ్వగలనండి, కాకపోతే ఏంటంటే నాకైతే కుదరట్లేదు. మీరు గమనిస్తున్నారో లేదో మన ఛానల్లోంచి రెగ్యులర్గా అప్డేట్లు అయితే చాలా తక్కువగానే వస్తున్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనుకున్నాయి చేస్తున్నాయి, ఎందుకంటే కుదరట్లేదండి. సో మీకు ఏంటంటే ఒక అవకాశం అయితే ఇస్తున్నా. ఇదేంటంటే దీనికంటూ నేను స్పెషల్గా ఒక telegram channel క్రియేట్ చేశాను.
ఆ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరైతే జాయిన్ అవ్వండి. ఓకే, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందే చెప్తున్నాను, అనవసరంగా ఈ ఫీల్డ్లోకి దిగి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు అంటున్నాను. ఓకే, మీరు నిజంగా ఏమన్నా చేద్దాం, కొంచెం సిన్సియర్గా ప్రిపేర్ అవుదాం, ముందు రిజల్ట్ తర్వాత ముందు మనం చేసే ప్రయత్నం చేద్దాం అనుకునే వాళ్ళు రండి. ఏదో నేమ్ సేక్ కోసం ట్రై చేసి రాలేదు అని అయితే వద్దండి. అలాంటి వాళ్ళు అయితే మీకు వేరే జాబ్స్ ఉన్నాయి కదా, మనకి చాలా జాబ్స్ ఉన్నాయి. ఓకే, అవన్నీ ట్రై చేసుకుందాం. ఓకే, ఇదేంటంటే కొంచెం ఇంటర్వ్యూ కూడా ఉంటుందండి మనకి. ఇంటర్వ్యూలో ఇంగ్లీష్లో మాట్లాడాలి. ఓకే, ఇంగ్లీష్ అనేది మనకి ఇక్కడ అవసరం, ఇంగ్లీష్ అనేది. ఓకే, మనం ఖచ్చితంగా అదే నార్త్ సైడ్ ఉన్న వాళ్ళు అనుకోండి, యూపీ బీహార్ వాళ్ళ తెలుగులో అయినా మేనేజ్ చే అదే సారీ హిందీలో అయినా మేనేజ్ చేసుకోవచ్చు ఇంటర్వ్యూ అనేది. బట్ మనకు అలా ఉండదు, ఇంగ్లీష్ మాత్రం కావాలి. ఎస్ఏ రైటింగ్ మనం ఇంగ్లీష్లో రాయాలి. సో ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. నేను దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, నేను పర్సనల్గా కొన్ని పర్చేజ్ చేసిన మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ఓకే, హిందీ ఛానల్స్ వచ్చేసి దీనిపై బాగా వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఓకే, స్పెషల్గా కోచింగ్ సెంటర్స్ ఉంటాయి కాబట్టి నేను దానిపైన వాళ్ళ దగ్గర కొన్ని పర్చేజ్ చేసిన మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. సో అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. నేనేంటంటే అవి ఒక telegram channel క్రియేట్ చేసి మనకే మీకోసం ప్రొవైడ్ చేస్తున్నా. మీరు దీనికి ఏమన్నా పే చేయాలంటే నాకు పే చేయాల్సిన అవసరం ఏమి లేదు. మీకు జస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ప్రిపేర్ అవ్వచ్చు. ఓకే, ఇవేంటంటే ఖచ్చితంగా నేనైతే కొంచెం నాకు డబ్బులు ఖర్చు అయినాయి దీనికి, అయినా నేను మీ నుంచి అయితే ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మీరు నాకేమీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. నేను దీనికి సంబంధించి మెటీరియల్ అయితే మన telegram channel ఎప్పటికప్పుడు షేర్ చేస్తాను. అలాగే ఎస్ఏ రైటింగ్కి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. అవి మీరు ఎలాగా అంటే డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ద్వారా గూగుల్లోకి వెళ్ళండి. నేను ఏదైతే ఎస్ఏ టాపిక్ ఇచ్చానో ఆ టాపిక్ని మీరు గూగుల్లోకి సెర్చ్ చేస్తే యూపీఎస్సీ అని కొడితే ఆ దృష్టి ఐఏఎస్ అకాడమీ కావచ్చు, Vajiram and Ravi I A S academy, so పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కదా సివిల్ సర్వీసెస్, వాళ్ళు ఆన్సర్ రైటింగ్ మోడల్ రాస్తుంటాయి. సో అవి అందులోంచి ఇంపార్టెంట్ మ్యాటర్ని మీరు డేటా కలెక్ట్ చేసుకోండి. ఏం లేదండి, ఎస్ఏ రైటింగ్ అంటే డేటా కలెక్ట్ చేసుకోవడమే. CAPF ASSISTANT COMMANDANTగా ఆ డేటా కలెక్ట్ చేసుకున్నది ప్రజెంట్ చేయాలి. అర్థమైందా? ఓకే, మీకు గైడెన్స్ అయితే ఇవ్వగలను. ఓకే, కథ ఏంటంటే ఎక్కువ టైం అయితే దొరకట్లేదు నా దగ్గర. టైం ఉన్నప్పుడు మీకోసమే స్పెండ్ చేస్తాను. నా దగ్గర ఉన్న ఇంపార్టెంట్ మెటీరియల్ అంతా మీకు ఈ telegram ఛానల్లో మాత్రమే షేర్ చేస్తూ ఉంటాను. అర్థమైందా? సో మొత్తానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సిఏపిఎఫ్కి సంబంధించి నేను మీకు అయితే క్లియర్ చేయగలను, చేస్తాను. జస్ట్ ఆ ఒక్క పర్సన్ చేసిన కామెంట్కి స్పందించి ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. అర్థమైందా?